కాలేజీ బుల్లమ్మో రంగు రంగుల రబ్బరు బొమ్మో, టీనేజ్ గుండెల్ని రంగుల రాట్నం తిప్పొద్దమ్మో, బుజ్జమ్మో బుజ్జమ్మో.
I'm so happy. ఈ స్రవంతి మూవీస్ బ్యానర్లో నేను Ravi Kishore గారితో ఇంతకుముందు మేము చాలా వర్క్ చేసాం. And I really love him as a producer and is చాలా మంచి హ్యూమన్ బీయింగ్. ఆయన గురించి అందరూ చాలా మాట్లాడారు, నాకు మాట్లాడడానికి ఏం మిగిల్చలేదు. I love him as a person, very dignified and decent. ఈ సినిమాలో ముఖ్యంగా నా సంతోషం ఏంటంటే థర్టీ ఇయర్స్ వాళ్ళు కంప్లీట్ చేసి, స్రవంతి మూవీస్ థర్టీ ఇయర్స్ కంప్లీట్ చేస్తున్న సందర్భంలో అందులో I'm really proud to be a part of it. So congrats sir and all the best. ఇలాగే thirty, sixty, hundred, hundred fifty అలా వెళ్తూ ఉండాలి. ఇంకో సాంగ్ ఏదో చూపించాలంటే చూస్తారా? చూద్దామా? ఇప్పుడే చూపించేద్దామా? చూసేయండి. I really love the visuals. అంటే ఈ విజువల్స్ ఎంత కారణం మన రసూల్ గారు. సో రసూల్ గారి కోసం ఒకసారి కొట్టండి. ఏ సినిమా బిగిన్ అవ్వడానికి ముఖ్యమైన కారణం ఎవరంటే డైరెక్టర్. స్టోరీ రాసుకుని వచ్చి ఒక కథ సెట్ చేసి హీరో ప్రొడ్యూసర్ అందరినీ సెట్ చేసి స్టార్ట్ చేసి డైరెక్టర్ కాబట్టి డైరెక్టర్ కోసం ఫస్ట్ అందరూ కొట్టండి. సో ప్రొడ్యూసర్ గారి కోసం మళ్ళీ కొట్టినా తప్పులేదు, ఎందుకంటే ప్రొడ్యూసర్ తీయకపోతే సినిమా ఉండదు కాబట్టి. నన్ను మ్యూజిక్ డైరెక్టర్గా పెట్టుకున్న మా డైరెక్టర్ Srinivas Reddy గారికి చాలా చాలా thanks. Thank you sir. I'm really so happy to be a part of this film. దాని తర్వాత కథంతా విని మంచి మంచి సిచ్యువేషన్స్కి మంచి మ్యూజిక్ చేసిన మ్యూజిక్ డైరెక్టర్ కోసం మళ్ళీ ఒకసారి కొట్టండి. ఇందులో మ్యూజిక్ చేయడం ఒక ఎత్తు అంటే మ్యూజిక్ ఎప్పుడు సూపర్గా అవుద్దంటే దానికి అందమైన మాటలు పదాలు పడాలి, ఎక్స్ట్రాడినరీ లిరిక్స్ పడాలి. సో భాస్కర్ భట్ల గారు ఈ సినిమాలో సింగిల్ కార్డ్ అన్ని సాంగ్స్ రాసి ప్రతి సాంగ్ని చెక్కి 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 అది మన చెవుల్లో కుక్కి వదిలిపెట్టారు. ఆయన కోసం రెండుసార్లు కొట్టండి. అలాగే మా సింగర్స్ అందరూ సూపర్ పాడారు. చాలామంది సింగర్స్ ఉన్నారు కాబట్టి పేరు పేరున చెప్పడం కష్టం. సో సింగర్స్ అందరి కోసం ladies and gentlemen, big round of applause for all the musicians behind this album. దాని తర్వాత రామ్తో వర్క్ చేయడం నాకు ఎప్పుడు నచ్చుద్ది, ఎందుకంటే పేరులోనే ఉంది ఎనర్జెటిక్ స్టార్ అని. So he's always bubbly and he's always happy and I like I like your happiness and positiveness Ram. So all the best to the entire team of Shivam and thanks for giving me this.